Super star Mahesh Babu జన్మదినాన్ని పురస్కరించుకుని కుప్పంకు చెందిన ప్రముఖ కళాకారుడు పూరి ఆర్ట్స్ పురుషోత్తం అద్భుత రీతిలో 3డీ ఆర్ట్ గీశారు. పైనుండి చూస్తే మహేష్ బాబు, నీటిలో చూస్తే కృష్ణ వచ్చేలా వినూత్న రీతిలో ఆర్ట్ గీసి ప్రతిభ చాటుకున్నారు. ప్రస్తుతం పురుషోత్తం గీసిన 3డీ ఆర్ట్ నెట్టింట వైరల్గా మారింది. మహేష్ బాబు అభిమానులు చిత్రాన్ని షేర్లు కొడుతూ పురుషోత్తంను అభినందిస్తున్నారు.
Super star.
ఆయన స్థాయి గురించి ఒక నటుడిగా, ఆయన స్టామినా ఒక హీరోగా,
హీరో ఒక ఊహించుకుంటే థియేటర్లో కూర్చొని అవసరం హీరో ఎలా ఉండాలి అని అంటే
mahesh Babu, Mahesh Babu,
Mahesh Babu, Mahesh Babu, Mahesh Babu, Mahesh Babu.
ఒకప్పుడు కృష్ణ గారి అబ్బాయి మహేష్ బాబు, కానీ ఈ రోజున మహేష్ బాబు తండ్రి కృష్ణ గారు అనిపించుకునే స్థాయికి మహేష్ బాబు వస్తున్నారు.
నాన్నగారు నాకు చాలా ఇచ్చారు, కానీ అన్నిటికన్నా గొప్పది ఆయన నాకు ఇచ్చింది మీ అభిమానం.
1000 మంది ఆడబిడ్డలకి గుండె ఆపరేషన్ చేశారంటే ఆయన సినిమాలోనే సూపర్ స్టార్ కాదు, బయట కూడా సూపర్ స్టార్.